Breaking news. Telangana ముఖ్యమంత్రి లిఫ్ట్ ఇరిగేషన్ పనులను ఆపేశాను సీఎం చంద్రబాబు నాయుడు గారితో చెప్పి అన్న మాటలపై ఇప్పుడు ఎంత చర్చ నడుస్తుందో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఏపీలో ఈ చర్చ తారస్థాయికి చేరిపోయింది. దీంతో ఏపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అయితే దీనిపైన అధికారికంగా ప్రకటన రిలీజ్ చేసినట్టు కూడా తెలుస్తా ఉన్నది. సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ ప్రాజెక్టును నిలిపివేయలేదని, తెలంగాణలో ప్రభుత్వం మారకముందే అలాగే ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఆగిపోయింది అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. దీంతో అసెంబ్లీ సాక్షిగా revanth reddy గారు మాట్లాడిన మాటలు పచ్చి అబద్ధాలు అనేది తేలిపోయింది. ఇక అంతేకాకుండా revanth reddy గారు ఇలా ఎందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఇరికిచ్చే పనిలో పడ్డారు అనే దానిపైన కూడా ఇప్పుడు ఏపీ ప్రభుత్వం గుర్రుగా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా తెలంగాణలో సీఎం చంద్రబాబు నాయుడును సెంట్రిక్గా politics జరుగుతున్నాయని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. దానిపైన ఆగ్రహం వ్యక్తం చేసింది. ముఖ్యంగా కేసీఆర్ జగన్కు ఉన్న మైత్రితోటే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పనులు ప్రారంభం అయ్యాయని, అయితే చంద్రబాబు నాయుడు గారికి అలాగే revanth reddy గారికి ఉన్న ఆ మైత్రి, ఆ స్నేహభావంతో లిఫ్ట్ ఇరిగేషన్ పనులను నేను ఆపించేశాను, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆపించేశాను అని చెప్పేసి ఇది నా ఘనత అన్నట్లు అసెంబ్లీ సాక్షిగా revanth reddy గారు అయితే ఆయన చెప్పుకున్నారు. తెలంగాణకు మంచి చేయడానికి ఎంత దూరమైనా వెళ్తాను అన్న రీతిలో ఆయన సమర్థించుకున్నారు. ఇప్పుడు ఆయన మాటలన్నీ ఒక్కసారిగా నీటి మూటలుగా తేలిపోయాయి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. సీఎం చంద్రబాబు నాయుడుతో revanth reddy గారు లిఫ్ట్ ఇరిగేషన్ల విషయాన్ని గురించి మాట్లాడలేదు. అలాగే rayalaseema లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును ఆపింది చంద్రబాబు నాయుడు కాదు అని చెప్పేసి స్పష్టత ఇచ్చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముందే లిఫ్ట్ పనులు ఆగిపోయాయి, rayalaseema ఎత్తిపోతల పనులు ఆగిపోయాయి అని చెప్పేసి అయితే స్పష్టత ఇచ్చింది ఏపీ కూటమి ప్రభుత్వం. దీంతో ఇప్పుడు revanth reddy గారు ఇరకాటంలో పడ్డారు. అయితే revanth reddy గారు మాట్లాడుతూ, నేను చెప్పింది నిజమో కాదో తెలియాలంటే నిజ నిర్ధారణ కమిటీ వేసుకోండి, ఆ నిజ నిర్ధారణ కమిటీలో హరీష్ రావును పెడతారా కేసీఆర్ను పెడతారా అన్నట్లయితే ఆయన చెప్పుకుంటూ వచ్చారు. మరి ఇప్పుడు ఆయన ఈ మాటలను ఎలా తీసుకుంటారు? ఎందుకంటే అక్కడ బాబు ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్తా ఉన్నది, లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆగిపోవడానికి కూటమి ప్రభుత్వానికి సంబంధం లేదు, అది ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముందే కేంద్ర ప్రభుత్వము ఆపేసింది. అక్కడ పనులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వము అలాగే ఎన్జిటి ఈ రెండు సుప్రీంకోర్టు వరకు వెళ్ళాయి. అక్కడ అంటే కేంద్ర ప్రభుత్వం మీద డిమాండ్ తీసుకొచ్చాయి, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చాయి. తెలంగాణ ప్రభుత్వము అంటే అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వము, అలాగే అక్కడున్న ఎన్జిటి సైతం, నేషనల్ గ్రిడ్ ట్రిబ్యునల్ ఇవన్నీ కలిసి కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి మాత్రమే ఆ లిఫ్ట్ పనులు ఆపేశాయి తప్ప ఇందులో కూటమి ప్రభుత్వం పాలు పంచుకోలేదు అనేది చాలా స్పష్టంగా చెప్పేసింది. అంటే ఇప్పుడు revanth reddy గారు చెప్పిన మాటలు అబద్ధాలుగా తేలిపోయాయి. ఆయన మాటలు కేవలము నీటి మూటలాగే తేలిపోయాయి. అంటే ఆయన ఇంకెన్ని అబద్ధాలు ఆడుతున్నారు? ఇలా అసెంబ్లీ సాక్షిగా ఒక పథకానికి సంబంధించి, ఒక ప్రాంతానికి సంబంధించి, ఆ రెండు రాష్ట్రాలకు సంబంధించిన విషయాలను ఇంత బాహటంగా, ఇంత అంటే ఎలాంటి భేషాజాలు లేకుండా అబద్ధాలు ఆడుతున్నారంటే ఇంకా ఎలాంటి విషయాలపైన ఇంకెన్నెన్ని అబద్ధాలు ఆడుంటారు CM Revanth Reddy గారు అనేది అయితే ఇప్పుడు ప్రధానంగా ఇటు తెలంగాణలో చర్చ నడుస్తూ ఉన్నది. ఇక దీనిపైన ఇటు బీఆర్ఎస్ నాయకులు, అటు వైసీపీ, అలాగే టీడీపీ నాయకులు వీరంతా సోషల్ మీడియాలో రచ్చ చేస్తూ ఉన్నారు అసెంబ్లీ సాక్షిగా revanth reddy గారు మాట్లాడిన మాటలపైన. చూడాలి మరి ఈ వివాదం ఇప్పటివరకైతే కూటమి ప్రభుత్వం ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేసింది. కానీ ఇదే వివాదాన్ని ఖచ్చితంగా ఇక్కడ తెలంగాణలో మరొకసారి బీఆర్ఎస్ లేవనెత్తే అంశం కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే బీఆర్ఎస్ను కించపరచాలి, బీఆర్ఎస్ను తగ్గించాలనే ఉద్దేశంతో, కేసీఆర్ గారిని తగ్గించాలనే ఉద్దేశంతో revanth reddy గారు గొప్పలు చెప్పినట్లుగా అందరూ చూస్తూ ఉన్నారు. revanth reddy గారు గొప్పలు చెప్పుకునే క్రమంలో ఇటు కూటమి ప్రభుత్వాన్ని కూడా కొంత అపనింద పాలు చేసే ప్రయత్నం చేశారు. కాబట్టి ఖచ్చితంగా revanth reddy గారి మాటలను ఖచ్చితంగా వ్యతిరేకించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. చూడాలి, ఇప్పటికే కూటమి ప్రభుత్వం స్పష్టత ఇచ్చేసింది. మరి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఏ విధమైన స్టాండ్ తీసుకోబోతుంది, ఆయన మాటలపైన ఏ విధంగా స్పందించబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది.